సామాన్యంగా మనం లడ్డూ వేలం, వాహనాల వేలం, ఇళ్లను వేలం వేయడం చూసుంటాం. కానీ కోళ్లను వేలంపాట వేయడం ఎక్కడైనా చూశారా? అలాంటి విచిత్ర ఘటనే Telangana లోని Peddapalli జిల్లాలో చోటు చేసుకుంది. Peddapalli జిల్లా కమాన్పూర్ మండలం పెంచికల్పేట గ్రామ శివారులో గత నెల 27వ తేదీన కోడి పందాలు ఆడేవారిని పోలీసులు పట్టుకొని కేసు నమోదు చేశారు. అయితే పట్టుకున్న ఆ పందెం కోళ్లను కోర్టుకు డిపాజిట్ చేశారు. ఆ కోళ్లను వేలం వేయవలసిందిగా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో కమాన్పూర్ మండలం పోలీస్ స్టేషన్లో ఆ పందెం కోళ్లను వేలంపాట వేశారు. పందెం కోళ్లను వేలంపాట పాడేందుకు సుమారు 20 నుంచి 30 మంది వరకు హాజరయ్యారు. ఒక కోడి 4500కు, మరో కోడి 2500కు ఈ వేలంపాటలో అమ్ముడుపోయాయి.
కమాన్పూర్ పోలీస్ స్టేషన్లో వేలం పాట నిర్వహించడం జరిగింది. అందులో 25 మంది దాకా ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. ఈ పాటలో మేము ఉత్సాహంగానే పాల్గొనడం జరిగింది ఇరువురము. అయితే ఫస్ట్ ఇది కావాలని అనుకున్నాను. సరే, వచ్చేసి తమ్ముడికి దక్కింది. రెండోదైనా కావాలనే ఉద్దేశం కొద్దే నేను పాట పాడినాను. రెండవది నేను దక్కించుకోవడం జరిగింది. సరే, ఇది ఒక పందాల రూపకం కాకుండా కూడా మీట పర్పస్లో చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. బ్రీడు వచ్చేసి మనకు తొందర ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట క్రాసింగ్లో. దాని పర్పస్లో కూడా తీసుకోవడం జరిగింది. మనకి ఇంటి వాతావరణంలో కానీ పోల్ట్రీ పర్పస్లో కానీ మనకు అక్కడ ఇడిచిపెడితే మన క్రాసింగ్లో మంచి బ్రీడ్స్ వస్తాయి అన్నమాట.
పందెం కోళ్లను ఈరోజు బహిరంగ వేలం వేయడం జరిగింది. ఇందులో మొదటి కోడికి పురణం సారయ్య అనే వ్యక్తి 4,000 రూపాయలు గెలుచుకోవడం జరిగింది. రెండవ కోడిని బోనాల సత్యనారాయణ అనే వ్యక్తి 2,500 రూపాయలు గెలుచుకోవడం జరిగింది. ఈ మొత్తం డబ్బులను మంతిని కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది.